పాకశాస్త్రం పుట్టింది భారతదేశంలో. పాకము అంటే వంటను కూడా ఒక శాస్త్రంగా నిర్వచించింది, నిరూపించింది మన దేశం. నల భీమ మహారాజులు కూడా వంటలు చేసి తమ సత్తాను చాటి చెప్పారు. చప్పన్ భోగ్ అంటారు. యాభై ఆరు రకాల పదార్థాలు నైవేద్యంగా నివేదిస్తూ ఉంటారు. ఇక ప్రాంతీయంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ ఇలాగా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన చిత్ర విచిత్రమైన వంటకాలు మనకు లభిస్తున్నాయి. మధుర పదార్థాలు కావచ్చు, శాకాహారం కావచ్చు, పానీయాలు కావచ్చు, ఏవైనా కావచ్చు. భక్ష్య, భోజ్య, లేహ్య, చోష్య, పానీయాలు ఈ ఐదు కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా వైవిధ్యంతో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నిటికీ మూలము ఆయుర్వేదంలో మన పరంపరలో మనం చూస్తాం. ఇన్ని రుచులు మనం తింటూ పోతే రోజుకు ఒక రకమైన రుచి, కొత్త రుచి చూసినప్పటికీ మన జీవితం అంతా కొత్త రుచి, ప్రతిరోజు మరొక కొత్త రుచి చూస్తూ పోవలసిందే కానీ అంతం ఉండదు. అన్ని రుచులు ఈ దేశంలో ఉన్నాయి. శాకాహారులకు ఉన్నాయి, మాంసాహారులకు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ పొరుగింటి పుల్లకూర అన్నట్టుగా బుద్ధి భ్రష్టమై, ఆచారం దురాచారమై కొంతమంది ఎంగిలి తిళ్లకు ఎగబడుతున్నారు. నీచమైనటువంటి భోజనాలకు చొంగ కారుస్తున్నారు. ఇది ధర్మ స్పృహ లేకపోవడం వల్ల కలుగుతున్న పరిణామం. హలీం అంటున్నారు, ఖీర్ అంటున్నారు, డబుల్ కా మీఠా అంటున్నారు, బిర్యానీ అంటున్నారు, ఇరానీ ఛాయ్లు, కబాబులు, కుర్మాలు, పులావులు, బగారీ రైస్లు ఇవన్నీ విపరీతంగా ఈ మధ్యకాలంలో హిందువులే ఎగబడి తింటూ ఉన్నారు. మన సాంప్రదాయకమైన వంటలన్నీ ఎక్కడ పోయాయో, చేసేవారు లేరు, వాటికి ఆదరము లేదు. ఈ వంటలన్నీ కూడా విపరీతమైన మసాలాలు, ఎక్కడా కూడా ఆరోగ్యాన్ని కలిగించే వంటలైతే కాదు. కానీ తన పరంపరను, తన సభ్యతను, సంప్రదాయాన్ని, ఆచారాన్ని అన్నిటినీ మర్చిపోయిన వాడే హిందువు. కాబట్టి హిందూ యువత ప్రత్యేకంగా ఈ చెత్త వంటకాలను ఆదరిస్తున్నారు. పుట్టినరోజు కానివ్వండి, పెళ్లి రోజు కానివ్వండి, ఇంకేదైనా సరే, కాలేజీలోనైతే ఫ్రెషర్స్ డే, ఫేర్వెల్ పార్టీ, ఏ పార్టీ అయినా సరే ఈ భోజనాలు తెప్పించుకొని తినేస్తూ ఉన్నారు. కనుక అన్నమే అన్నిటికీ మూలం. అన్నము నుండే మనిషి పుడుతున్నాడు, మనిషి జీవిస్తున్నాడు, మనిషి బుద్ధి కూడా అన్నము వల్లనే తయారవుతుంది. అందుకోసమే ఏది తింటున్నావు, ఎలా తింటున్నావు, ఎప్పుడు తింటున్నావు, ఎక్కడ తింటున్నావు, ఎందుకోసం తింటున్నావు అనే లెక్కను బట్టే మన మనస్సు తయారవుతుంది. ఈ దురాచారమైన అనాచారమైన ఆహారాలు స్వీకరించడం వల్ల ఈనాడు హిందువులు అంటే మొదలు ఆర్యులు, ఆర్యులు పోయి సనాతనులు, భారతీయులు, చివరికి హిందువులయ్యి ఇండియన్స్గా మారిపోయారు. ఇంకా తర్వాత ఏమవుతారో మనకు తెలియదు. కనుక దురాచారవంతులైన వారి చేతి భోజనము తినకూడదు అనే కనీస నియమం కూడా మర్చిపోయారు. అందుకే చిత్ర విచిత్రమైనటువంటి మానసిక స్థితిగతులు హిందూ యువతలో మనం చూస్తూ ఉన్నాం. శాస్త్రాలంటే ఆసక్తి లేదు, ధర్మోపదేశాలంటే అనురక్తి లేదు. విదేశీ వస్త్రాలు, విదేశీ వంటలు, విదేశీ సంగీతం, విదేశీ నడవడిక, ఇవన్నీ విపరీతంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి పరిణామంగా ఐకమత్యం అనేది మాత్రం సాధ్యం కావడం లేదు. ఏ పండుగ చూసినా అన్నీ శాస్త్ర వ్యతిరేకము, ధర్మ వ్యతిరేకమే. ఎందుకంటే ఆహార దోషం. కాబట్టి ఆహార దోషం వల్ల నామకార్థమైనటువంటి హిందువులు ఉండిపోయారు. ధార్మిక స్ఫూర్తి, ప్రేరణ ఎవరిలో కనిపించడం లేదు మనకు. ఏదో మరబొమ్మల్లాగా ఆడుతున్నారు, ముందుకు వస్తున్నారు, పని చేస్తున్నారు తప్ప సజీవమైన స్ఫూర్తి కనిపించడం లేదు. కనుక మహర్షులు పాకశాస్త్రాన్ని రచించారు, ఆయుర్వేదం రచించారు. ఆయుర్వేద సూత్రాలకు అనుగుణంగా ఏ పదార్థాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఏ పదార్థం, ఏ వస్తువు, ఏ శాకము ఏవి కలిపితే మంచిది, విరుద్ధ పదార్థాలు కలపకూడదు, ఇటువంటి నియమాల ఆధారంగా పాకశాస్త్రం మహర్షులు తెలియజేశారు. ఆ నియమాలన్నీ పక్కన పెట్టి విరుద్ధ పదార్థాలు సేవిస్తున్నారు. దానివల్ల చర్మ వ్యాధులు, సంతానహీనత, అలాగే మానసిక స్థితిగతుల్లో మార్పులు ఎన్నో కలుగుతూ ఉన్నాయి. కాబట్టి దురాచారవంతులైనటువంటి వ్యక్తులు వడ్డించే భోజనం ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. దానివల్ల కాలాంతరంలో దుష్పరిణామాలు తప్పనిసరిగా వస్తాయి. కాబట్టి ఈ చిత్ర విచిత్రమైన ఆహారాలు పక్కన పెట్టి సాంప్రదాయకంగా మనకు మహర్షులు చెప్పిన పరంపరలో మన తాత ముత్తాతలు చేసుకొని తిన్నటువంటి పిండి వంటలే కావచ్చు, మధుర పదార్థాలే కావచ్చు, రకరకాల పదార్థాలు మనం సేవిస్తే ఇంట్లో తయారు చేసుకొని వీలైనంత వరకు ఇంట్లో చేసుకొని, లేదా మీకు నమ్మకం ఉన్నటువంటి పవిత్రమైన జీవితం గడిపే వాళ్ళు, ఎటువంటి దురలవాట్లు లేని వాళ్ళు, వాళ్ళ ఇంట్లో తయారు చేస్తే అవి స్వీకరించవచ్చు. అంతేగాని స్నానం చేయకుండా, మొహం కడగకుండా, వ్యభిచారం చేసి మాంసాహారం తిని మరి అసభ్యంగా మాట్లాడేవాళ్ళు, దురాచారవంతులు, ఇటువంటి వారు వండిన ఆహారం మీరు ఏ హోటల్కి పోయినా హోటల్ వెనక వంటిల్లు ఉంటుంది, కుకింగ్ రూమ్లో పోయి చూస్తే తెలుస్తుంది ఎంత భయంకరంగా ఉంటుందో. కాబట్టి ప్రత్యక్షంగా మీరు చూడండి, చూసి నిర్ధారణ చేసుకోండి, నా మాటలే వినాల్సిన పని లేదు. మీరు ఏ హోటల్లో వంట రుచిగా ఉంటుందని గుటకలు వేస్తూ ఉంటారో ఆ హోటల్లో వంటింటికి వెళ్ళండి, కుకింగ్ రూమ్ ఉంటుంది వెనక, అక్కడ ఏం జరుగుతుంది, ఎలా ఉంది అన్నీ గమనించండి. మీకు విరక్తి వస్తుంది, కక్కుకుంటారు కూడా. కాబట్టి కొంచెం శ్రద్ధ తీసుకొని వంట చేసుకొని తినొచ్చు. నాలుగు రకాల వంటలు అవసరం లేదు. అన్నము, పప్పు, కూర ఏదో ఒకటి రెండు వండుకుంటే సరిపోతుంది.
తీరుకున్నప్పుడు, ఓపికన్నప్పుడు ఎక్కువ పదార్థాలు చేసుకోండి. కానీ బయటి వంటలకు అలవాటు పడితే మాత్రం బుద్ధి మారిపోతుంది, ఆరోగ్యము చెడిపోతుంది, అన్ని రకాలుగా ముందుకు మనం వెళ్ళలేము. ఈనాడు ఈ బయట రకరకాల భోజనాలు తిని అందులో విపరీతమైన నూనెలు, వేపుళ్ళు, కల్తీ నూనెలు, మరి పదిసార్లు కాగబెట్టి వాడే నూనెలు, ఇలాగా కాలం చెల్లిపోయిన మసాలాలు, రకరకాలుగా చేసే ఈ వంటలు తిని ఎవరు కూడా ఆచారవంతులుగా, శీలవంతులుగా, గుణవంతులుగా ఉండలేరు. చెత్త ఆహారం తింటే వ్యభిచారం, దొంగతనం, దురాలోచనలు, దుర్గుణాలు తప్ప ఇంకే ఆలోచనలు ఉండవు. కాబట్టి ఉత్తమమైన పవిత్రమైన ఆహారం తింటే పవిత్రమైన భావనలు ఉంటాయి, మనసు ఏకాగ్రమవుతుంది, చంచలత్వం పోతుంది, జ్ఞాపకశక్తి ఉంటుంది. కాబట్టి ఆలోచించి అందరూ కూడా ఈ బయట తిళ్లకు అలవాటు పడకుండా ఆపద్ధర్మంగా ఎప్పుడైనా స్వీకరిస్తే వేరు. కానీ నిరంతరము ఈ హోటల్లో రుచులు ఎలా ఉన్నాయి, ఆ హోటల్లో రుచి ఎలా ఉంది, ఆ మెస్సులో రుచి ఎలా ఉంది, ఆ క్యాంటీన్లో రుచి ఎలా ఉంది అని ఇలాగా పిచ్చి కుక్కలాగా తిరుగుతూ రకరకాల రుచులు తినేవాళ్లకు రుచులే తప్ప జీవితంలో రుచి మాత్రం ఉండదు. కాబట్టి ఆచారము ఉంటేనే భారతీయుడు, సనాతనుడు, ఆర్యుడు, హిందువు, వైదికుడు ఉంటాడు. ఆచారం అనేది పక్కన పెడితే నామకార్థమే, కేవలం పేరుకు మాత్రమే నువ్వు హిందువు, మిగతా అన్ని లక్షణాలు దుర్లక్షణాలే ఉంటాయి. కాబట్టి ఆచారంలో ప్రధానమైంది ఆహారం. కాబట్టి దాని పట్ల శ్రద్ధాసక్తులతో వ్యవహరించాలని కోరుతున్నాం.